శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ శిరీష పుష్పం. రచన వారణాసి సీతామాణిక్యాంబ గారు. రామయ్య గారు అన్న పిలుపుతో తలుపు తీసింది లలిత. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి నిర్ఘాంతపోయింది. గాలి విసురుకు ఎండుటాకులా రెపరెపలాడిందామె హృదయం. ఎదుటి వ్యక్తి కూడా ఒక్క క్షణం అచేతనుడయ్యాడు. మాటలు వెతుక్కోవాల్సి వచ్చింది. ఆశ్చర్యంతో మిళితమైన వణుకుతున్న కంఠంతో లలిత అని స్వగతంగా అన్నాడు. ఆ అని మాత్రం అనగలిగిందామె. రామయ్య గారికి నలభైవ పడి దాటింది. జుట్టంతా తెల్లగా పండిపోయింది. అప్పుడే కాళ్ళు చేతులు కడుక్కొని హాల్లోకొచ్చాడు. వాళ్ళిద్దరినీ చూసి అయోమయ స్థితిలో పడ్డాడు. హడావిడిగా, అదేమిటి లలిత, అతడిని అవతలి నుంచోబెట్టావు అని రామం కేసి తిరిగి, రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను, కుర్చీలో కూర్చోండి అన్నారు. లలిత చీర చెరుగుతో శరీరం అంతా కప్పుకుని మరొక్కసారి రామం కేసి నిర్జీవంగా చూసి లోపలికి పోయింది. రామం ఒక్కొక్క అడుగు భారంగా వేస్తూ హాల్లోకి ప్రవేశించి కుర్చీలో కూర్చున్నాడు. రామయ్య గారు కాళ్ళు చేతులు తుడుచుకొని తెల్లని చొక్కా తొడుక్కున్నారు. కట్టుకున్న పంచె ఒకసారి విదిలించి కుచ్చెళ్ళు సరిచేసి రామం దగ్గరగా కుర్చీ లాక్కొని కూర్చున్నారు. ఈ పనులు చేస్తూనే రామం యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఒక్క క్షణం నిశ్శబ్దంగా గడిచింది. లోపల తలుపుచాటు నుండి సిద్ధమైంది, రావచ్చు అన్న మాటలు వినిపించాయి. ఆ మాటలు వచ్చిన వైపే చెవులు రిక్కించి విన్నాడు రామం. ఆ స్వరం చిరపరిచితమైనదే. అతని ఆలోచనలు అడవి తీగల్లాగా అల్లుకోకముందే రామయ్య గారు అన్నాడు, రండి కాస్త పలహారం. మౌనంగా రామయ్య గారిని అనుసరించాడు. లోపల పీటలు, వాటికెదురుగా శుభ్రమైన అరిటాకులు, వాటిలో గారెలు, పులిహోర వడ్డించబడి ఉన్నాయి. ఇద్దరూ చెరొక పీట మీద కూర్చున్నారు. లలిత ప్రాణాలుగ్గబెట్టి నేతి పాత్రతో వచ్చింది. ఈమె నా భార్య అన్నారు రామయ్య గారు. సిగ్గుతో కుచించుకుపోయింది లలిత. రామానికి నెయ్యి వడ్డిస్తుంటే చేయి వణికింది. లలిత వైపుకు తిరిగి, లలిత, ఇందాక చెప్పానే ఈయన్ని గురించే. వారం రోజుల క్రితమే ఈ ఊరు బదిలీ అయింది. మంచి చదరంగ మాటగాడు, వీణ కూడా వాయిస్తారు. నాకు వీణపాట ఎలా ఉన్నా ఈయనతో రోజూ సాయంత్రం ఓ ఎత్తువెయ్యందే తోచదు. రామం మెల్లగా తలపైకెత్తాడు. ఆ ఏదో లేండి, నన్ను అనవసరంగా పొగుడుతున్నారు అన్నాడు. రామయ్య గారు మధ్యలో అడ్డుకొని, అలా అనకండి మాస్టారు, ఎవరిలోనైనా ఒక గొప్పతనం ఉంటే మనసారా అభినందించగల హృదయం కావాలి అన్నారు. మంచివాడు అని మనసులోనే అభినందించాడు రామం. తన భర్తకు ఈయంతో ఒక్క వారం రోజుల్లోనే ఇంత స్నేహం ఎలా ఏర్పడిందా అని.
విస్తుపోయింది. భర్త రామంతోటే అన్నమాట చదరంగము అది. రాత్రి పొద్దుపోయాక వస్తున్నారు. ఆమె మనసుకు ఏదో అసంతృప్తి కలిగింది. పలహారం చేయడం ముగియగానే రామం రామయ్య గారులిద్దరూ హాల్లోకి వచ్చి కూర్చున్నారు. రామయ్య గారు అన్నారు, మిమ్మల్ని మా చేనుగట్టు మీద చూసినప్పుడే మీతో స్నేహం చేయాలనిపించింది. అందుకే ఏదో ప్రసంగం పెట్టుకుని చదరంగం ఆడుతూ ఉంటాను. కొత్త ప్రదేశంలో మీలాంటి వారు స్నేహితులుగా దొరకటం నా అదృష్టం. అంత మాట అనకండి, నాకు వ్యవసాయం తప్ప మరో ధ్యాస లేదు. అంటే ఎప్పుడూ విశ్రాంతి. మీకులాగా అధికారులకు భయపడనవసరం లేదు. మీకు తీరికున్నప్పుడల్లా మా ఇంటికి రావచ్చు. కృతజ్ఞుణ్ణి. సరే, ఒక ఒక ఎత్తు వేద్దామా అంటూ పావుల్ని సరిచేశారు. ఇద్దరూ ఆటలో తన్మయులయ్యారు. అలా ఎంతసేపైందో ఒక్కరికీ తెలియదు. పాలు తీయాలి, ఇక లేవండి అన్న లలిత మృదుకంఠం నిశ్శబ్దాన్ని భంగపరిచింది. రామం ఉలిక్కిపడ్డాడు. ఆ స్వరం తనకు పరిచితమే. సరే, రేపు మళ్ళీ. రామం లేచి నించున్నాడు. మర్చిపోకండి, రామాన్ని సాగనంపారు రామయ్య గారు. నిస్సత్తువుగా ఇల్లు చేరాడు రామం. బట్టలు మార్చి మంచం మీద వెల్లకిలా పడుకున్నాడు. ఆలోచనలతో ఎంత టైం అయింది తెలియలేదు. అయ్యో, భోంచెయ్యరు అన్నాడు కుర్రాడు. ఊహుం, చెయ్యను, నువ్వు చేసి పడుకో. కుర్రవాడు వెళ్ళిపోయాడు. యాంత్రికంగా రామం అనుకున్నాడు, తనని రెట్టించి భోంచేయమని అడగలేదు కుర్రాడు. అవును, తనని బ్రతిమాలేవారు, వేళకేం కావాలో చూసేవారు ఎవరున్నారు? రెండేళ్ల క్రితం తను రామాపురంలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉండేవాడు. అధికారుల అభిష్టానుసారం ఈ రెండేళ్లలో రెండు గ్రామాలు చూశాడు. ప్రతి ఊళ్ళోనూ వంట కోసమని ఒక కుర్రాడిని చూసుకోవడం, కాలక్షేపం చేయడం. తనకు ఆసరా ఎవరూ లేరు. వేడి వెచ్చన చూసే దిక్కు లేదు. రెండు మూడు రోజులు అనారోగ్యంతో పడి ఉన్నా ఎలా ఉన్నావు, ఏం కావాలి అని ఒక వాత్సల్యపూర్వకమైన మాటకు నోచుకోలేదు. అతని కళ్ళు చెమ్మగిల్లాయి. అతను అనుకున్నాడు, రెండేళ్ల క్రితం రామాపురంలో నాలుగు నెలల పాటు కరుణాపూరిత వాతావరణంలో ఉన్నాడు. దానిని శాశ్వతం చేసుకోలేకపోయాడు. బహుశా తను పిరికివాడేమో. రామాపురంలో ఉద్యోగం చేస్తున్నప్పుడు తను లలిత గారింట్లోనే ఉన్నాడు. ఆమెకు ఒక అమ్మమ్మ తప్ప నా అన్న వాళ్ళెవ్వరూ లేరు. అప్పటికే లలిత షోడశప్రాయ, అందాలు చిందే నిండు జాబిలి, నవ్వితే సొట్టలు పడే నున్నని బుగ్గలు. ఆమెకప్పటికి పెండ్లి కాలేదు. మగవాళ్ళు కాళ్ళు అరిగేటట్లు తిరుగుతూ ఉంటేనే ఒక పట్టాన అమ్మాయిలకు పెళ్ళిళ్ళు కావటం లేదు కదా. అలాంటిది ఆడదాన్ని, పైగా డబ్బు లేని దాన్ని, నా మనవరాల్ని ఒక అయ్య చేతిలో పెట్టటమంటే అంత తేలిగ్గా అయ్యే పనా నాయనా అనేది లలిత అమ్మమ్మగారు.
లలితతో పరిచయం తేలిగ్గానే అయింది తనకి. సాయంత్రం అప్పుడు ఆమెకు వీణ నేర్పుతూ ఉండేవాడు. ఏమైనా కొత్త పుస్తకాలు చదివి వినిపించేవాడు. ఒకరోజు సాయంత్రం లలిత బాగా ముస్తాబై వచ్చింది. తనొక్కసారి ఆమెను తేరిపారా చూశాడు. లలిత నవ్వుతూ, అదేమిటి మాస్టారు కొత్తగా చూస్తున్నారు అంది. అవును లలిత, నీలో ఏదో కొత్తదనం కనిపిస్తోంది. లలిత గలగలా నవ్వింది. కాసేపు వీణా సాధన అయ్యాక నెమ్మదిగా వెళ్ళిపోయింది. ఆ రోజు సాయంత్రం ముసురుగా ఉంది. మధ్య మధ్య ఈదరగాలి. దసరా పండగ ఇంకా నాలుగైదు రోజులుంది. కిటికీలోంచి జల్లు కొడుతోంది. మంచం మీద పడుకొని ఆలోచిస్తున్నాడు రామం. అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చింది లలిత. మాస్టారు, ఇవి తీసుకోండి. లలిత చేతిలో పళ్ళెం చూశాడు. దానిలో వేడివేడి గారెలున్నాయి. వాతావరణానికి సరిపోయేట్లు పలహారం బాగానే ఉంది. ఆకలి కూడా వేస్తున్నట్లనిపించింది. పళ్ళెం అందుకుని ఖాళీ చేసేశాడు. లలిత రెప్పవాల్చకుండా చూస్తోంది. ఇంకో రెండు తీసుకురానా అంది చిన్న నవ్వుతో. చెంబెడు నీళ్లు గడగడా తాగి వద్దు అని, అబ్బా ఏం రుచి ఏం రుచి అన్నాడు. అమ్మమ్మ చేసిన వంటకాలు ఏవైనా అంత బాగుంటాయి. ఏమో ఎవరు చేశారో నేను చూశానా? నీ చేతుల మీదుగా అందుకున్నాను, రుచిగా ఉన్నాయి అంతే. లలిత సిగ్గుపడింది. కనురెప్పలు సగం మూసి కిందికి చూస్తూ, ఇవాళ నా పుట్టినరోజు అందుకని. ఓ అదా సంగతి. అయితే నీ పుట్టినరోజుకు నేనేమి బహుమతి ఇవ్వాలి? మీరు నాకు వీణ నేర్పుతున్నారు, చదువు చెప్తున్నారు, మీకు గురుదక్షిణ ఏమివ్వాలి? ఆలోచించుకునిద్దుగానిలే, ముందు నీ పుట్టినరోజుకి ఈ రుమాలు బహుమతిగా తీసుకో. లలిత రుమాలు అందుకుంది. నాలుగు మూలల చక్కటి లతలు పువ్వులు రంగురంగుల దారాలతో అల్లబడి ఉన్నాయి. మధ్య ఎర్రదారంతో రామం అని పెద్ద అక్షరాలు కుట్టబడి ఉన్నాయి. లలిత, ఇది నా స్వహస్తంతో తయారు చేసిందన్నాడు రామం నవ్వుతూ. లలిత కొంచెంసేపు రుమాల్ని అటు ఇటు తిప్పుతూ, మీరు ఆడవారైనా బాగుండును అని చటుక్కున నాలుక కరుచుకుంది. కొంచెం సిగ్గుపడింది. బుగ్గలు ఎరుపెక్కాయి. అవును, నేను అలా అనుకుంటుంటాను. నువ్వు మగవాడివైపోతే నేను. లలిత ఒక్క క్షణం కూడా నిలబడలేకపోయింది. ఆమె విశాల నేత్రాలు రామం ముఖాన్ని పరీక్షించాయి. సీతాకోక చిలుకల తుర్రుమని పారిపోయింది. లలిత వీక్షణాలు రామాన్ని గిలిగింతలు పెట్టాయి. అవ్యక్తమైన ఆనందంతో ఒళ్ళు విరుచుకొని మంచం మీదికి వాలాడు. కిటికీలోంచి చూస్తే ఇంకా తుంపర పడుతూనే ఉంది. లలిత వస్తూనే, ఈరోజు ఇక్కడొద్దు బాబు, బావి దగ్గర కూర్చుందాం అంది. రామం వీణ పట్టుకు లేచాడు. బావి దగ్గర అరటి చెట్లు సగం గెలలతో సగం పువ్వులతో వింత సువాసన విరజిమ్ముతున్నాయి. కొంచెం దూరంలో నాలుగైదు చేమంతి మొక్కలు పచ్చని పువ్వులతో కళకళలాడుతున్నాయి. జామ చెట్టు మీద జాతి రామచిలుక పచ్చికాయను కటుక్కుమనిపిస్తోంది. శుభ్రమైన నూతి చప్టా మీద కూర్చున్నారు లలిత రామంలు. లలిత, మీ అమ్మమ్మగారు కనిపించరేం? ఈవేళ కార్తీక సోమవారంగా గుళ్ళోకి వెళ్ళింది. ఓహో! కొద్ది క్షణాలు నిశ్శబ్దంగా గడిచాయి.
మాస్టారు, మిమ్మల్ని ఒకటి అడగనా అంది లలిత సంశయిస్తూ. అడుగు, దానికేం కళ్ళు తిప్పుతూ అన్నాడు రామం. మీరు మీరు ఇంకా పెళ్లి చేసుకోలేదేం? తల పైకెత్తకుండానే అడిగింది లలిత. రామం ఆశ్చర్యపడ్డాడు. లలిత అమాయకంగా అడిగిందా లేక మనసులో ఏదైనా ఊహించుకుని ఈ ప్రశ్న వేసిందా? ఒక్క క్షణం స్తబ్దుడై జవాబు చెప్పలేకపోయాడు. చటుక్కున ఏదో జ్ఞాపకం వచ్చిన వాడివలే ఇందుకు అన్నాడు లలిత చేతిని పట్టుకుంటూ. బీత హరిణేక్షణిలా లలిత కనురెప్పలు టపటపలాడించింది. అంతలోనే సిగ్గు ముంచెత్తుకొచ్చింది. సర్వ అవయవాలు కుచించుకుపోయాయి. తన చేతిని తీసుకోవాలన్న ప్రయత్నం కూడా మర్చిపోయి నేలకేసి చూస్తూ ఊరుకుంది. శివార్చన చేసుకుని లలిత అమ్మమ్మగారు కీర్తన పాడుకుంటూ వచ్చారు. లలిత రామంలో ఊహాలోకం నుంచి ఊడిపడ్డారు. లలిత తన చేతిని రామం చేతిలోంచి నెమ్మదిగా తీసేసుకుంది. నాయనా, లలిత పిచ్చిపిల్ల, ఏమీ తెలియదు. నా తర్వాత దానికి దిక్కెవరో ఆ దేవుడికే తెలియాలి. అమ్మ నాన్న తోడు నీడ ఎవ్వరూ లేరు. ఒక అయ్య చేతిలో పెట్టే వరకు చాలే అమ్మమ్మ, ఎప్పుడూ ఒకటే గొడవ అని అడ్డుకుంది లలిత. సరే, నక్షత్ర దర్శనమైంది, రామ్మ, అబ్బాయిని కూడా తీసుకురా, మీరు తిన్నాక నేను తింటాను. అదేమిటి మా అమ్మగారు, నాకు హోటల్ నుంచి క్యారియర్ వస్తుందిగా. ఆహా, అలా వీల్లేదండి అబ్బాయి గారు, ఈవేళ కార్తీక సోమవారం, పగలంతా ఉపవాసం అమ్మమ్మ, అందుకు ఔపోసన వడ్డిస్తుంది మీకు అంది లలిత నవ్వుతూ. అంతలోనే అబ్బాయి గారు అన్నందుకు కొంత సిగ్గుపడింది. వాళ్ళిద్దరూ దగ్గరవుతున్నట్లు ఆలోచన రాగానే చీర చెంగుతో ఒళ్ళంతా కప్పుకుంటూ పదమ్మమ్మా అని పరుగు తీసింది. పిచ్చి పిల్ల నిట్టూర్చిందావిడ. ఆ కార్తీక మాసంలో ఒక ఆదివారం లలిత గల్లు గల్లుమని అడుగులేస్తూ మాస్టారు అని గది ముందు నుంచుని పిలిచింది. లోపలికి రావచ్చు. రామం కుర్చీలో కూర్చొని ఏదో రాసుకుంటున్నాడు. తల పైకెత్తి లలిత వైపు చూశాడు. తలంటి పోసుకున్నట్లుగా ముంగురులు గాలిలో స్వేచ్ఛగా నాట్యమాడుతున్నాయి. తెల్లటి మెత్తని చీర దూదిపింజలాంటి మేఘాన్ని స్ఫురణకు తెస్తోంది. ఒకే ఒక్క చామంతి పువ్వు తలలో తురిమింది. ఆమె వైపు తదేకంగా రెండు క్షణాలు చూశాడు. మీరింకా ఇలానే కూర్చున్నారా? లేవండి లేవండి, సామాన్ బళ్ళు బయలుదేరి వెళ్ళాయి అంది లలిత హడావిడిగా. ఊళ్ళో వాళ్ళు దగ్గరలో ఉన్న ఉసిరితోపులో వనభోజనం ఏర్పాటు చేసుకున్నారు. లలిత పట్టుదల వల్ల కామమ్మ గారు కూడా వెళ్ళటానికి నిశ్చయించారు. ఈ విషయం రామానికి తెలియదు. అందుకే ఎక్కడికి లలిత, అత్తవారింటికా? చాలా మృదువుగా అడిగాడు. అబ్బ పోండి, ఎప్పుడు వేళాకోళాలే మూతి ముచ్చటగా ముడిచింది. అభినయం అన్నది ఆడవాళ్ల సొత్తు అనుకున్నాడు రామం. ఏ కోణంలోనైనా ఏ వయసులోనైనా అందంగా ఉండేది స్త్రీజాత. పురుషునిదే వీక్షించబడే స్త్రీ సుందరంగా ఉన్నట్లు కనబడుతుందా? ఏది ఏమైనా కోపంలో మూతి ముడిచేసుకున్న లలిత వెంటనే ఆకుపచ్చని ఆకుల మధ్య వేయి మల్లెలు ఒక్కసారి విరిసి గుబాళించినట్లు నవ్వింది. ఇంత అందంగా ఉంటే ఎలాగా అనుకున్నాడు రామం. లేవండి విసుగ్గా అంది లలిత. ఎక్కడికి అనుమానంగా అడిగాడు రామం. ఉసిరితోపులోకి. ఎందుకు? ఉసిరితోపులోకి ఎందుకు పెడతారు ఈ కార్తీక మాసంలో? చిరుకోపంతో ఎదురు ప్రశ్న వేసింది లలిత. ఎందుకు పెడతారో రామానికి తెలుసునా? కొంతమంది యువకులు కళాశాలలో చదువుతూ అనేక ముఖ్య విషయాల్ని నేర్చుకోవటానికి ప్రయత్నించరు. ఎందుకంటే పూర్వపు తాతల అమ్మమ్మల ఆచారాలు అర్థం లేనివని, వాటిని సైంటిఫిక్గా నిరూపించలేమని. కానీ చాలా చిన్నవిగా కనిపించే విషయాలే ఒక్కొక్కప్పుడు పెద్దవాటికి ప్రాతిపదికలు. అవి ఈ ప్రపంచంలోకి ఏదో విశేషం లేనిదే వచ్చి ఉండవు. వాటి పుట్టు పూర్వోత్తరాలు తెలుసుకుందాం అనే ఆతృత ఉండదు. గజిబిజిగా ఉండే అనేక ఆచరణలను గూర్చి ఆలోచించే శక్తి లేక సూపర్స్టిషస్ అని పక్కకు నెట్టేస్తారు. ఆ కోవకు చెందినవాడే రామం. కార్తీక మాసంలో ఉసిరి తోటకెందుకు వెళ్తారు, కాయలు కోసుకోవటానికా అనుకున్నాడు రామం. ఏమిటి ఆలోచిస్తున్నారు? ఊళ్ళో వాళ్ళు వనభోజనానికి వెళ్తున్నారు, మనం కూడా వెడదాం. అమ్మమ్మ సిద్ధంగా ఉంది, సామాను బండి మీద వెళ్ళింది, లేవండి అంది లలిత ఆత్రంగా. అప్పటికే చాలా ఆలస్యమైనట్లు. రామం కొంచెం ఇబ్బంది పడ్డాడు. ఇప్పటికే తను చేస్తున్నది తప్పనిపించింది. వయసొచ్చిన ఆడపిల్ల, ముసలి అమ్మమ్మ తప్ప మరెవరూ లేని ఇంట్లో ఉంటున్నాడు. పైగా లలితతో చాలా చనువుగా ఉంటున్నాడు. అనేకసార్లు ఆమెకు దగ్గరగా కూర్చుని పాఠాలు చెప్తూ ఉండగా బయట వాళ్ల దృష్టిలో పడ్డాడు. అంతవరకు తను ఎంత పవిత్రంగా ఉన్నా మనసుకు మాత్రం ఎబ్బెట్టుగా తోచింది. ఊళ్ళో వాళ్ళు తనను గూర్చి ఏమనుకుంటున్నారో అన్న భయము ఆవరించింది. లలితకు చనువిచ్చాడు, వెర్రి ఆశలు కల్పిస్తున్నాడు, కవ్వించి మురిపిస్తున్నాడు. కానీ ధైర్యం చేసి లలిత నిన్ను పెళ్లి చేసుకుంటానని అనలేకపోతున్నాడు. తన సందిగ్ధావస్థ తనకే అర్థం కావటం లేదు. ఎవరి సానుభూతి తనకి దొరుకుతుంది? చివరికి అన్నయ్య ధోరణిలో అన్నాడు, లలిత నేను రాను, ఏమీ బాధపడకు, నువ్వెళ్ళు. లలితకు నిరాశగా అనిపించింది. కళ్ళు తడి కావటానికి ఎంతోసేపు పట్టలేదు. ఆనందం ఎగిరిపోగా పొడిగొంతుతో, ఏం, ఎందుకని మా వెంట రమ్మని అడిగే తాహతు మాకు లేదేమో అంది. ఆహా, అలా అనుకు లలిత, మన మంచికే చెబుతున్నాను. ఏమిటా మంచి, కొంచెం వివరించండి. ఇప్పటికే నేను మీ ఇంట్లో ఉంటున్నందుకు పైవాళ్ళు ఏమనుకుంటున్నారో, ఇప్పుడు ఈ విధంగా కలిసి వెడితే ఆత్మీయులు ఒకచోట కలిసి ఉన్నారనుకుంటారు. దానికి లోకం ఈర్ష్య చెందినా మనకు లోపించిందేమీ లేదు. ఈ మాటలు తలుపు వెనక నుంచి వినిపించాయి. ఇంతలోనే కామమ్మగారు ఎదురుగా వచ్చి, అవును నాయనా, నేనందరికీ చెప్పేశాను, నువ్వు నా వేలు విడిచిన మనవడవని. అటువంటిదేదో లేకపోతే ఇంతటి అనుబంధం ఎలా సంభవం అని ఊరుకుంది.
పచ్చిదనం లేని పండు తమలపాకుల మూర్తీభవించిన పూర్వాచారంలాగా ఉంది కామమ్మగారు. ఆమె ఏమీ చదువుకోలేదు. ఆమె తన పేరు కూడా రాయలేదు. రామం ఆశ్చర్యాంబుదిలో తలమునకలయ్యాడు. కామమ్మగారు తిరిగి అంది, బలహీనత మానవుడి శత్రువు. అది ఎప్పుడూ మనలో ఒక భాగ్యంగా మనసును అంటిపెట్టుకునే ఉంటుంది. సహజంగా మనమే మనసే పటిష్టమైనది. గట్టిగా ఉన్నంతవరకు మానవుడికి వక్రమార్గం లేదు. నీ మనసు బలమైందని నా నమ్మకం. రామం ఆమె వాగ్ధోరణికి అచ్చెరు పొందాడు. నోట మాట పెగిలి రాలేదు. ఒక్క నిమిషం స్తబ్దుగా ఉండిపోయాడు. వెంటనే తేరుకుని పదండొస్తున్నాను అన్నాడు. మాటలు బావిలోంచి వచ్చినట్లున్నాయి. సాయంత్రం ఇంటికొచ్చేటప్పటికి చాలా పొద్దుపోయింది. రామం మంచం మీద పడుకుని ఆలోచిస్తున్నాడు. తాను నిజంగా లలితను ప్రేమిస్తున్నాడా? ప్రేమ అనే పదానికి పూర్తి అర్థం తెలియటం లేదు. ఏదైనా ఒక ఆకర్షణీయమైన వస్తువును తనదిగా చేసుకోవాలనుకునేది మానవ స్వభావం. చిన్న పిల్లవాడు కొత్త పుస్తకాన్ని ఎంతో ఇదిగా చూసుకుంటాడు. దానికి మంచి అట్టవేస్తాడు. నెమలి కన్నులు, వెండి రేకులు పుస్తకంలో దాస్తాడు. రోజు ఉదయమే ఒకసారి దాన్ని చూసుకుంటాడు. కొంతకాలానికి ఆ లాలస పోతుంది. ఈ కోరిక వయసు బట్టి ఉంటుంది. సరిగ్గా ఇదే కోణంలో ఆలోచిస్తున్నాడు రామం. లలిత అందమైన వయసులో ఉన్న అమ్మాయి. ఆమె తనను బలంగా ఆకర్షిస్తోంది. ఆమె ఎప్పుడూ తనదిగా ఉండాలి. అయితే ఆమెను కాంక్షించటం లేదా? దానికి సంతృప్తికరమైన సమాధానం దొరకటం లేదు. లేదు అని సమాధానం ఇచ్చుకోవటానికి అతనికి ధైర్యం చాలటం లేదు. పోనీ ఆమెను పెళ్లి చేసుకుంటేనో అన్న ఆలోచన వచ్చినా తెగింపు లేక సతమతమవుతున్నాడు. మరి తన నిజమైన ఆందోళనకు కారణము కనిపించటం లేదు. సాయంత్రం తోపు నుంచి వచ్చేటప్పుడు తన వేడి రక్తం ఉరుకులెత్తింది. వర్షంలో పూర్తిగా తడిసిపోయారు. లలిత ఒంటిని చీర పూర్తిగా అంటిపెట్టుకుపోయింది. అప్పుడు ఆమె సముద్రం నుంచి బయటపడ్డ శంఖంలాగా ఉన్నది. ఆ విగ్రహం రామానికి మత్తు కలిగించింది. రేగడి నేలలో లలిత అడుగులు తడబడుతున్నాయి. జారి పడబోయింది కూడా. రామం నరాలు వేడితో ప్రేలిపోతున్నాయి. లలిత ఆశగా చూసింది అతని వైపు, కాస్త చెయ్యి అందించమన్నట్లు. ఏదో సంబంధం లేని ప్రయాణికుని వలె త్వరగా అడుగులు వేసుకొచ్చేశాడు ఆదుకోవడానికి. అప్పటి తన ప్రవర్తన ఇప్పుడు కళ్ల ముందు మెదులుతోంది. ఆ విషయం కళ్ళనీళ్లు తెప్పిస్తోంది. తనిక్కడ ఒక్కరోజు ఉండలేడు. తన మానసిక వేదనకు శాంతి కావాలి. సెలవు పెట్టేసి ఎక్కడికైనా పోవాలనిపించింది. ఎక్కువ రోజులు సెలవు పెట్టేస్తే ఇంకో చోటికి బదిలీ చేస్తారు. సరిగ్గా అంతే జరిగింది. ఆ రోజు రాత్రే తన చిన్న బెడ్డింగ్ తీసుకుని వెళ్ళిపోయాడు. కామమ్మ గారికి ఉదయం పరిస్థితి అర్థమైంది. లలిత లలితను పిలిచి, అమ్మా నీకు ఏం అన్యాయం అనబోతుండగానే లలిత అడ్డుకొని, ఛీ అదేం మాట అమ్మమ్మ, ఆయన అలాంటి వారు కాదు. ఆ విచిత్ర వ్యక్తి నాకేమీ అర్థం కాలేదు అంది. కానీ అమ్మమ్మ కనుమరుగైన వెంటనే బోరున ఈడ్చింది.
రామం ఎంతోసేపు తీవ్రంగా ఆలోచించాడు. నిద్రలేమిచే కళ్ళు ఎర్రబడ్డాయి. నీరసంగా ఉంది. రాత్రి రెండు దాటుండొచ్చు. కుర్రాడు గుర్రుపెట్టి నిద్రపోతున్నాడు. ఆనాటి లలితను రెండేళ్ల తరువాత రామయ్య గారి రెండవ భార్యగా చూడవలసొచ్చింది. క్లోరోఫామ్ వాసన చూసినట్లనిపించింది అతనికి. శక్తినంతా కూడగట్టుకుని లేచి గ్లాసుడు మంచినీళ్లు తాగి పడుకున్నాడు. ఆ రోజు డ్యూటీ అయిపోగానే సాయంత్రం నాలుగింటికి గదికి చేరాడు రామం. బట్టలు మార్చుకుని కూర్చున్నాడు. లలిత గారింటికి వెళ్ళటమా మానటమా ఎటూ స్థిరపరచుకోలేకపోయాడు. అలా ఆలోచిస్తూనే కూర్చుండిపోయాడు. ఎప్పుడో కుర్రాడు లైటు వెలిగించిపోయాడు. సార్, క్యారియర్ తెచ్చాను, భోజనం చేస్తారా అన్న కుర్రాడి మాటలు విని ఈ లోకంలో పడ్డాడు. అప్పటికే బాగా చీకటి పడిపోయింది. మాట్లాడకుండా లేచి భోజనం చేసి పడుకున్నాడు రామం. వరుసగా మరి రెండు రోజుల వరకు లలిత దగ్గరకు వెడదామనుకోవటం, మెట్లు దిగి తిరిగి లోపలికొచ్చి వేయటం చేశాడు. మూడో రోజున బడి నుండే సరాసరి రామయ్య గారింటికి వెళ్ళాడు. ఆయన అరుగు మీద కూర్చుని పాలేరుకు ఏదో పని పురమాయిస్తున్నాడు. రండి రండి, ఈ మూడు రోజుల నుంచి ఏమైపోయారు? నేను వద్దామంటే కలుపు తీయించడం హడావుడిలో ఉండిపోయి పొద్దుపోయాకొస్తున్నాను. ఈవేళ తీరుబడి, నేనే వద్దామనుకుంటున్నాను అన్నారు రామయ్య గారు లోపలికి దారితీస్తూ. లలిత, రామం మాస్టారు వచ్చారు చూడు, కాఫీ తీసుకురా, నేను కాళ్ళు కడుక్కుని ఇప్పుడే వస్తాను, కూర్చోండి అన్నారు తువ్వాలు భుజం మీద వేసుకుంటూ. లలిత ఒంటి నిండా చీర కప్పుకొని కాఫీ గ్లాస్తో వచ్చింది. ఏం మాట్లాడాలో తెలియలేదు రామానికి. గుండె గొంతుకలో కొట్టుకుంది. తనొక మహా అపరాధిలాగా వణికిపోతున్నాడు. ఈ మధ్య అసలు కనపడ్డమే మానుకున్నారు మృదువుగా అని కాఫీ గ్లాస్ టేబుల్ మీద పెట్టింది. కారు మేఘాల ఆకాశం మలయమారుతానికి నిర్మలమైనట్లయింది. దడదడలాడుతున్న అతని హృదయం శాంతించింది. ఏమీ లేదు, మనసు బాగుండక. ఇక్కడికొస్తే ఇంకా మనసు పాడవుతుందేమో. నేను చెప్పలేను. అవును, కానీ మీ అమ్మమ్మగారు బాగున్నారా? బాగానే ఉన్నారు. క్షమించు లలిత, నేను దురదృష్టవంతుణ్ణి. జీవితంలో పెన్నిధిని పోగొట్టుకున్న మూర్ఖుణ్ణి. అవన్నీ అప్రస్తుతం. నిజమేననుకో, అయినా నా అంత మిమ్మల్ని మీరు చిన్నబుచ్చుకోవటం ఏమంత మంచిది కాదు. లలిత, ఇంకా నిన్ను వదిలి ఉండలేను అని చటుక్కునామె చేయి పట్టుకున్నాను. లలిత మృదువుగా చేయి విడిపించుకుని, ఇది పరాధీనమైంది, మరో జన్మ అంటూ ఉంటే అప్పుడు త్వరగా మీరు పెళ్లి చేసుకోవటం మంచిది అంది. కాదు లలిత, ఇప్పుడే ఈ జన్మలోనే మనిద్దరం ఈ మానవులు లేని చోటు నుండి దూరంగా ఏ ప్రాంతానికైనా పోదాం. ఏం, ఈ మానవులు రాక్షసులా? నా భర్త నన్ను శిరీష పుష్పంలా చూసుకుంటున్నారు. వారు ఉత్తములు. వారికి సహధర్మచారిణి కావడం నా పూర్వజన్మ పుణ్య విశేషం అంది శాంతంగా. కావచ్చు, కానీ నాకు శాంతి కావాలి. నువ్వు లేక నాకు శాంతి లేదు. ఈ రాత్రికి వణుకుతున్న కంఠంతో ఎలాగో అనేశాడు. లలిత మనసు సంక్షోభానికి గురైంది. కొద్ది క్షణాలు నిశ్శబ్దంగా గడిచిపోయాయి.
చాలా ఆలస్యమైనట్లుంది, ఓ ఎత్తు వేద్దామా? పంచె దులుపుకుంటూ వచ్చారు రామయ్య గారు. ఈవేళ వద్దండి, నాకేమిటో బాగాలేదు, రేపు అని మెల్లగా అనేసి బయటపడ్డాడు రామం. రామయ్య గారు ఆశ్చర్యంగా నోరు తెరుచుకుని ఉండిపోయారు. రాత్రంతా భోరున వర్షం కురిసింది. దారి పక్కన చిన్నవాగులు ప్రవహిస్తున్నాయి. సూర్యోదయమై చాలాసేపైనా చెట్ల ఆకుల నుండి వర్షపు నీరు జారుతూనే ఉంది. లలిత, లలిత ఆద్రాబాద్రాగా పరిగెత్తుకుంటూ ఇంట్లో అడుగుపెట్టారు రామయ్య గారు. లలిత జాడలేదు. తిన్నగా దొడ్లోకి పరిగెత్తారు. బావి వద్ద బట్టలు తడుపుతోంది లలిత. రామయ్య గారు ఆయాసంతో, ఇది విన్నావా? రామం మాస్టారు మన ఇంటి నుంచి తిన్నగా హెడ్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి రెండు నెలలు సెలవు పెట్టి రాత్రికి రాత్రే వెళ్ళిపోయాడట. ఏం మనిషో, గుక్క తిప్పుకోకుండా అన్నాడు. లలిత అనుకుంది, ఇంటికి వెళ్లే లోపలే మనసు ఇంత మార్చేసుకున్నాడా? లేనిపోని ఆవేశాలు చెందడమే మరి. ఇంత వర్షంలో వెళ్ళిపోయే అవసరం ఏమొచ్చింది అని అనుకుంది. కళ్ళొత్తుకుంటూ భర్తను అనుసరించి లోపలికి దారితీసింది. సమాప్తం. శిరీష పుష్పం కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.